కామారెడ్డి జిల్లా బాన్సువాడలో కిడ్నాప్ జరిగిందంటూ వాట్సాప్లలో వైరల్ అవుతున్న వీడియో ఇప్పుడు జరిగింది కాదని, రెండు వేల పదిహేడు సంవత్సరంలో టీవీలో, పత్రికల్లో ప్రసారమైన వీడియో క్లిప్పింగ్ను వాట్సాప్లలో అప్లోడ్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, అలాంటి అసత్య ప్రచారాలు నమ్మవద్దని, ఎవరైనా అపరిచిత వ్యక్తులు కనబడితే డయల్ హండ్రెడ్కు డయల్ చేయాలని చెప్పారు. ఇప్పటి వరకు అలాంటి సమాచారం మాకు అందలేదని బాన్సువాడ సీఐ కృష్ణ తెలిపారు.
బాన్సువాడ ప్రజలకు విజ్ఞప్తి. ఇవి రీసెంట్గా వాట్సాప్లో ఆ, బాలుడు కిడ్నాప్ అని చెప్పి కలకలం అని చెప్పి వాట్సాప్ లో వైరల్ చేస్తున్నారు. అది టూ థౌజండ్ సెవెంటీన్ వీడియో, దాన్ని మళ్ళీ రీ అప్లోడ్ చేసి దాన్ని వైరల్ చేయడం జరుగుతుంది. అది ప్రజలకు విజ్ఞప్తి, ఎవరు అటువంటి దాన్ని నమ్మకండి, భయభ్రాంతులకు గురి కావద్దు. అటువంటిది ఏదైనా ఎక్కడైనా అనుమాస్పదంగా ఎవరైనా కనబడ్డా ఇమీడియట్గా వందకు డయల్ చేసి పోలీసులకు సమాచారం అందించగలరు. ఆ, మనకు అటువంటి సమాచారం కూడా లేదు ఇప్పటివరకు అయితే. ఏం సమాచారం ఉన్నా మాకు పోలీసులకు అందిస్తే మేము దానిపైన తక్షణ చర్య తీసుకోగలం.